హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. గోరింటాకు అండి. గోరింటాకు ఎర్రగా పండితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అదే గోరింటాకు ఎర్రగా పండకపోతే చాలా అంటే చాలా బాధగా అయితే ఫీల్ అవుతాం కదా. అలా సాడ్గా ఫీల్ కాకుండా ఉండడానికి నేనైతే ఒక మంచి టిప్ అయితే చెప్తానండి ఈ వీడియోలో. ఈ వీడియోని అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడా కానీ స్కిప్ చేయకుండా. అప్పుడే నేను చెప్పేది మీకు బాగా అంటే అర్థమవుతుంది. ముందుగా అయితే గోరింటాకు తీసుకొని గోరింటాకులో కట్టలు కానీ ఎలాంటి డస్ట్ కానీ లేకుండా తీసేసుకొని పెట్టుకోవాలండి. కట్టెలు ఉండడం వలన గోరింటాకు అయితే మెత్తగా అయితే రాదు. కట్టెలు అంటే పెద్ద కట్టెలు అనుకోకండి, గోరింటాకు ఉండే చిన్న చిన్న కట్టెపుల్లలు ఉంటాయి కదండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. అలాంటి కట్టెలు ఏమీ లేకుండా అయితే మొత్తం వేరేసుకోవాలి గోరింటాకులో. ఇలా తీసుకున్న గోరింటాకుని కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకుంటూ కలుపుకుంటూ మిక్సీ అయితే వేసుకోవాలండి. కానీ మిక్సీకి వేసుకునే ముందు నేను చూపించేవి ఈ ఐటమ్స్ అయితే వేసుకోండి. అలా వేసుకొని కలుపుకోవడం వలన ఏమవుతుందంటే గోరింటాకు అయితే మంచి కలర్లో పండుతుంది. అలాగే 15 to 20 days వరకు అయితే పక్కా ఉంటుంది, అస్సలు అంటే అస్సలు పోదు. గోరింటాకు ఎర్రగా పండడం అనేది మన బాడీలో ఉండే హీట్ పైన ఆధారపడైతే ఉంటుందండి. కానీ మనం ఇలా కలుపుకొని పెట్టుకోవడం వలన ఎవరికైనా కూడా గోరింటాకు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. సో దానికోసం అయితే ముందుగా నేనైతే ఒక 3 నిమ్మకాయలు, అలాగే కొద్దిగంత కొంచెం అంత చింతపండు, అలాగే ఒక 5 to 6 వరకు అయితే లవంగాలు అయితే తీసుకుంటున్నానండి. చింతపండు వేసుకోవడం వలన గోరింటాకు మంచి కలర్లో పండడానికి అలాగే త్వరగా పండడానికి అయితే హెల్ప్ అవుతుంది. అదేవిధంగా నిమ్మకాయ రసం కూడా బాగా హెల్ప్ అవుతుంది గోరింటాకు మంచిగా పండడానికి. అదేవిధంగా లవంగాలు వేసుకోవడం వలన ఏమవుతుందంటే పండిన గోరింటాకు మంచి కలర్లో డార్క్ కలర్లోకి మారడానికి అయితే బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి లవంగాలు. చింతపండుని డైరెక్ట్కి మిక్సీకి వేసుకున్నా పర్లేదు, లేదు అంటే గిన్నెలో నానబెట్టేసి నానిన తర్వాత వాటర్తో పాటు అలాగే చింతపండు పచ్చళ్ళను కూడా వేసినా పర్లేదండి. నేనైతే డైరెక్ట్ వేసేసి మిక్సీకి అయితే వేస్తున్నాను. అదేవిధంగా నిమ్మకాయలను కూడా కట్ చేసి అలాగే పచ్చళ్ళతో పాటు వేయచ్చు, లేదు అంటే దాని జ్యూస్ పిండుకున్నా పర్లేదు. మనకు మాత్రం జ్యూస్ కావాలి కాబట్టి నేను జ్యూస్ అయితే పిండుతున్నాను. మీ ఇష్టం, మీరు నిమ్మకాయ అలా కట్ చేసి వేసేస్తానంటే వేసేసుకోవచ్చు. లవంగాలు అయితే ఒక 5 to 6 వరకు అయితే వేస్తున్నానండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను నూరుతున్నాను గోరింటాకు. మీరు నూరే క్వాంటిటీని బట్టి నిమ్మకాయలు కానీ చింతపండు కానీ లవంగాలు కానీ చూసి వేసుకోండి. ఇలా గోరింటాకుని తీసుకొని అలాగే ఇందులో కొద్దిగంత చక్కెర అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కెర ఎందుకంటే గోరింటాకు పెట్టుకునేటప్పుడు జారిపోకుండా ఊడిపోకుండా స్టిఫ్గా ఉండడానికి అయితే బాగా హెల్ప్ అవుతుంది. దానికోసం అయితే నేను చక్కెరను అయితే కొద్దిగంత అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ వరకు. మీరు కూడా వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. చూస్తున్నారా, ఇలా అయితే మెత్తగా అయితే నూరుకోవాలండి గోరింటాకు. ఎటువంటి ఆకులు కానీ చింతపండు పచ్చలు కానీ అలానే ఉండిపోకుండా ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే నూరుకోవాలండి. ఇలా నూరుకుంటేనే బాగా పెట్టుకోవడానికి వస్తుంది హ్యాండ్కి, చందమామ అయినా వేరే డిజైన్ ఏదైనా కానీ. ఇప్పుడైతే నేను నూరుకున్న గోరింటాకునైతే వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇలా నూరుకున్న గోరింటాకుని వెంటనే అయినా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిసేపు అయినాకైనా పెట్టుకోవచ్చు అండి. కాకపోతే నూరిన రోజు పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే గోరింటాకు అనేది ఎర్రగా అయితే పండుతుంది. లేదు రేపు ఎల్లుండి పెట్టుకుంటా అంటే మాత్రం గోరింటాకు అయితే అంత ఎర్రగా అయితే అస్సలు పండదు. ఎందుకోనండి గోరింటాకు నూరిన రోజు కాకుండా తర్వాత రోజు పెట్టుకుంటే అసలు రెడ్గా అయితే అస్సలు అవ్వదు. ఎందుకో నాకు కూడా తెలియదు. మా అమ్మ వాళ్ళైతే అంటుండే గోరింటాకు నిద్రపోతే తర్వాత రోజుకైతే ఎర్రగా అయితే అంత అవ్వదు అనేసి. కానీ అది మాత్రం నిజమేనండి. నూరిన రోజు పెట్టుకుంటేనే అది రెడ్గా అవుతుంది, తర్వాత రోజు అలా పెట్టుకుంటే మాత్రం అస్సలు అంటే అస్సలు రెడ్గా అయితే అవ్వదు. నేను చాలాసార్లు అయితే నేను గమనించిన ఈ విషయాన్ని అయితే. మీరైతే మ్యాక్సిమం నూరుకున్న రోజే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆ రోజు వీలు కాదంటే గోరింటాకును అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని తర్వాత రోజు పెట్టుకునేటప్పుడే నూరుకొని పెట్టేసుకోండి. ఇలా అయితే నేను నూరిన గోరింటాకు ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇంత క్వాంటిటీలో అయితే వచ్చింది. నేనైతే మా పాప హ్యాండ్కి అయితే నింపేస్తున్నాను.
మా పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి గోరింటాకు. చూస్తున్నారా ఎంత బాగా పెట్టించుకుంటుందో గోరింటాకు. ఇదేందోనండి ఇలా పెడుతున్నానో లేదో హ్యాండ్కి అయితే అలా రెడ్గా అవుతూనే ఉంది. మంచి కలర్లో అయితే పండుతుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే నాకైతే కామెంట్లో మెన్షన్ చేయండి ఎలా వచ్చిందో మీ గోరింటాకు అనేసి.
ఇలా మెత్తగా నూరుకున్న గోరింటాకుతోటి చందమామనే కాకుండా వేరే డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చండి మంచిగా. అది ఎలా అంటారా, హ్యాండ్కి మంచిగా పెన్ను తీసేసుకొని నచ్చిన డిజైన్ అయితే గీసేసుకోండి. బాక్సులు లాగానో ఇలానో మీకు నచ్చిన ఫ్లవర్ లాగానో గీసేసుకోండి. అలా గీసుకున్న తర్వాత అగ్గిపుల్ల లేదు అంటే అగరబత్తి కాలిన తర్వాత మిగులుతుంది కదండి లాస్ట్లో పుల్ల, ఆ పుల్లన్నా లేకపోతే ఇయర్ బడ్ ఉంటుంది కదా, వాటిని తీసుకొని ఆ బాక్స్లలో డిజైన్లో బాగా మంచిగా వచ్చేటట్టు నింపేసుకుంటే సరిపోతుంది. మేమైతే చందమామ కంటే డిజైన్స్ ఎక్కువగా పెట్టుకుంటామండి. ఇయర్ బడ్ తీసేసుకొని మంచిగా ఫ్లవర్స్ అన్నా లేదు అంటే విస్తరాకు అంటారు కదా, ఆ డిజైన్ అన్నా వేసేసుకొని అందులో మంచిగా నింపేసుకుంటాము. మాకైతే చాలా ఇష్టం అలా వేసుకోవడము. ఇప్పుడైతే నేను నా హ్యాండ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఏదో సింపుల్గా చందమామ అయితే పెట్టేసుకుంటున్నానండి. మీకు తెలుసా, ఇలా గోరింటాకుని 1 మంత్కి ఒకసారి నూరుకొని హ్యాండ్కి ఇలా పెట్టుకోవడం వలన బాడీలో ఉన్న హీట్ అయితే చాలా అంటే చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా ఈ గోరింటాకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని హెయిర్ కూడా పెట్టుకుంటారండి. మంచి కలర్ అయితే వస్తుంది తెల్ల వెంట్రుకలు ఉన్న వారికైతే.
చేతికైతే గోరింటాకుతోటైతే నింపేశానండి. ఏదో చిందమామ పెట్టి చుక్కలైతే పెట్టేసుకున్నాను. అదేవిధంగా కొద్దిగంత గోరింటాకు మిగిలి ఉంటే కాళ్ళకు కూడా పెట్టుకున్నానండి. దీన్నైతే ఒక 2-3 అవర్స్ అయితే ఆరనివ్వాలండి. ఒక 2 అవర్స్ తర్వాత అయితే చూస్తున్నారు కదండి, ఎంత బాగా ఆరిపోయి రెడ్గా అంటే ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇది కడుక్కున్న వెంటనే అయితే కలర్ అయితే అనిపించదు. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్కి మంచి కలర్ అయితే కనబడుతుందండి. కడిగిన వెంటనే అయితే మంచి కలర్ అయితే రాదు. పోను పోను మంచిగా పండుతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం వరకు అయితే డార్క్ కలర్లోకి అయితే మారిపోతుంది. మీరే చూడండి ఎంత బాగా అంటే అంత బాగా పండింది గోరింటాకు అయితే. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన ఒక 15 to 20 days వరకు అయితే మంచిగా ఉంటుందండి. హ్యాండ్కి అయితే అస్సలు పోదు. మన కోన్స్ అయితే ఒక 2 డేస్కే పోతూ ఉంటాయి కదా, అంత కష్టపడి వేసుకున్న ఒక 2 డేస్లోనే పోతుంది. కానీ గోరింటాకు మాత్రం ఈజీగా ఒక 15 to 20 days వరకు అయితే పక్కా ఉంటుందండి. చూస్తున్నారా ఎంత మంచి కలర్తోనే ఎంత బాగా కనబడుతుందో. మీకు కనుక నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు thank you అండి. Thank you so much.